Welcome to Vision5 TV. Young hero Raj తరుణ్పై అతని మాజీ ప్రేయసి లావణ్య చేస్తున్న ఆరోపణలు అనేక అనుమానాలకు దారితీస్తుంది. దాదాపు 11 ఏళ్లుగా తనతో సహజీవనం చేశాడని, పెళ్లి చేసుకుంటాడని, ఇప్పుడు మరో హీరోయిన్ మాల్వి మల్హోత్రాతో ప్రేమలో పడి అతను వదిలేశాడని, తనకు న్యాయం చేయాలని కోరుతూ పోలీసులను ఆశ్రయించింది లావణ్య. అయితే రాజ్ తరుణ్ వాదన మరో విధంగా ఉంది. లావణ్యతో తను సహజీవనం చేసింది నిజమే, కానీ అయితే ఆమె డ్రగ్స్కి బానిస కావడంతో పాటు డబ్బు కోసం అతను వేధింపులు గురి చేసేదని, తనను ప్రేమిస్తూనే మరొక యువకుడితో పెళ్లికి సిద్ధమైందని, అతను పెళ్లి చేసుకోకపోవడంతో పోలీస్ కేసు కూడా పెట్టిందని లావణ్య వ్యవహారంలో బయటపెట్టాడు రాజ్ తరుణ్. మొత్తానికి లావణ్య ఆరోపణలు వాస్తవం ఎంతైతే ఉందో అవాస్తవాలు కూడా అంతే ఉన్నాయనేది ఆమె మాటలను బట్టి తెలుస్తుంది. ఇదిలా ఉంటే ఈ వ్యవహారంలోకి హీరో నిఖిల్, వరుణ్ సందేశ్, రాజా రవీంద్రను లాగింది లావణ్య. తాజాగా మీడియాతో మాట్లాడిన లావణ్య, రాజ్ నేను 2012 నుంచి లవ్ చేసుకున్నాం, 2014 నుంచి సహజీవనం చేసుకుంటున్నాం. మాది సహజీవనం అనొచ్చు, లేదంటే భార్యాభర్తల సంబంధం అని కూడా అనొచ్చు. ఎందుకంటే మేము గుడిలో పెళ్లి కూడా చేసుకున్నాం. లవ్ మ్యారేజ్ కాబట్టి అది ఎవరికీ తెలియదు, నాకు మాత్రమే తెలుసు. గుడిలో తాళి కట్టాడు. షార్ట్ ఫిల్మ్ చేసేటప్పటి నుంచి నేను రాజుకు తెలుసు. అతను హీరో కాకముందు నుంచి మేము రిలేషన్లో ఉన్నాం. మేము ఒకే గదిలో ఉండేవాళ్ళం. అప్పటి నుంచి ఇప్పటి వరకు రిలేషన్లోనే ఉన్నాం. 3 నెలల క్రితం తాను ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. ఎందుకంటే నేను డ్రగ్స్ కేసులో ఉండడం వల్ల తనకి ఇబ్బంది అవుతుందని చెప్పాడు. కానీ కారణం అది కాదు, మాల్వి మల్హోత్రాతో ఎఫ్ఐఆర్ ఉంది, అందుకే నన్ను దూరం పెడుతున్నారు. వాళ్ళిద్దరూ కలిసి తిరగబడరా స్వామి సినిమా చేస్తున్నారు. అప్పటి నుంచి వాళ్ళ మధ్య ఎఫ్ఐఆర్ నడుస్తుంది. దాంతో రాజు నన్ను దూరం పెట్టేశాడు. నేను రాజ్ తరుణ్ గర్ల్ ఫ్రెండ్ అని అనడానికి అన్ని ఆధారాలు ఉన్నాయి. నన్ను డ్రగ్స్ కేసులో ఇరికించారు, కానీ అసలు దానికి నాకు అసలు సంబంధమే లేదు. నేను అలాంటి పనులు చేసేదాన్ని కాదు. నాకు ఏదైనా అవసరం వస్తే రాజ్ చేసేవాడు. అలాంటిది నాకు డ్రగ్స్ అమ్ముకోవాల్సిన అవసరం లేదు. డ్రగ్స్ దందా చేసుకునే వాళ్ళు దాంట్లో నిజం లేదు. నన్ను డ్రగ్స్ కేసులో కావాలనే ఇరికించారు. నేను రైల్వే స్టేషన్లో ఉంటే బలవంతంగా లాక్కొచ్చారు. ఆడవాళ్ళని రాత్రిపూట లాకప్లో పెట్టకూడదని అంటారు, కానీ నన్ను అర్ధరాత్రి 1:30కి పోలీసులు అదుపులోకి తీసుకుని లాకప్లో పెట్టారు. ఆ రోజంతా స్టేషన్లోనే పెట్టారు. నా దగ్గర 4 గ్రాముల డ్రగ్స్ దొరికాయి అనేది నిజం కాదు. కావాలని సీన్ క్రియేట్ చేశారు. నన్ను అరెస్ట్ చేశారు. 45 రోజులు జైల్లో ఉన్నాను. ఆ టైంలో రాజు నాకు ఎటువంటి హెల్ప్ చేయలేదు. దీనికి మాల్వి కారణమని నాకు ఇప్పుడు తెలుస్తుంది. నేను జైల్లో ఉన్నప్పుడు నా పేరెంట్స్ నన్ను బయటకు తీసుకుని వచ్చారు. నేను రాజ్ తరుణ్ లవర్గా, అతని భార్యగా ఇండస్ట్రీలో ఉన్న చాలామందికి తెలుసు. రాజ్ తరుణ్ ఫ్రెండ్ అందరికీ నేను తెలుసు, కానీ బయట కానీ సోషల్ మీడియాలో కానీ నేను పబ్లిసిటీ చేసుకోలేదు. నన్ను తన వైఫ్గా, గర్ల్ ఫ్రెండ్గా చాలామందికి చెప్పాడు. వరుణ్ సందేశ్, నిఖిల్ ఇలా చాలామందికి మా రిలేషన్ గురించి తెలుసు, నేను కూడా తెలుసు. అలాగే రాజ్ తరుణ్ మేనేజర్ రాజా రవీంద్ర కూడా తెలుసు. కానీ నా ఫోన్ ఎవరూ లిఫ్ట్ చేయడం లేదు. రాజా పేరెంట్స్ లిఫ్ట్ చేయడం లేదు. రాజ్ ముందే బ్లాక్ చేశాడు. రాజా రవీంద్ర గారికి మెసేజ్ చేసినా కూడా రెస్పాండ్ కావడం లేదు. మాల్వి మల్హోత్రా రాజు వదిలేస్తే డబ్బులు ఇస్తానంటుంది, ఇంకోసారి చంపేస్తానని బెదిరిస్తుంది. రాజు నీతో హ్యాపీగా లేడు కాబట్టి వదిలే అని అంటుంది. కానీ ఈ విషయం ఎప్పుడూ నాకు చెప్పలేదు. కానీ మాల్వి మల్హోత్రా ఏదైనా అన్నదంటే ఖచ్చితంగా చేస్తుందనే భయం నాకు ఉంది.
ఆమె గతంలో కూడా తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ కేసులో పెట్టింది. తానే చేతులు కట్ చేసుకుని తనను గాయపరిచినట్టుగా ఫేక్ కేసులు పెట్టింది. రాజు హ్యాపీగా ఉంటాడంటే నేను వెళ్ళిపోయేదాన్ని, కానీ ఆమె అంత మంచిది కాదు. అందుకే నేను రాజు కోసం పోరాడుతున్నాను. రాజు నాకు కావాలంటూ చెప్పుకొచ్చింది లావణ్య.